ఓం మహాగణపతే నమః. ఓం సరస్వతే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 39వ భాగానికి స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ప్రియమైన ఆత్మబంధువులారా, మనం 9 అధ్యాయాలు శ్రద్ధగా విన్నాము. ఇప్పుడు vibhutiyogam అనేటువంటి 10వ అధ్యాయంలోకి అడుగు పెడుతున్నామండి. ఈ vibhutiyogam అంటే, విభూది అంటే ఐశ్వర్యము. పరమాత్మ గురించి భావన చేయటం, ఆలోచించడమే ఒక అద్భుతమైన ఐశ్వర్యము, ఐశ్వర్య ప్రదాయకము. మనం భగవంతుని విభూతుల గురించి ఎందుకు దర్శించాలి, వాటి వల్ల ప్రయోజనం ఏమిటి కనుక ఆలోచించినట్లయితే, సర్వవ్యాపి అయిన ఆ పరమాత్మ ఏ ఏ పదార్థాల్లో, ఏ ఏ వస్తువులలో, ఏ ఏ జీవులలో ఏ విధంగా ప్రకాశిస్తున్నాడో అవి తెలుసుకుంటే మనలో ఉన్నటువంటి అహంకారం ఏమిటో మనకు అర్థమవుతుందండి. దాని ద్వారా వినయం, విధేయత అబ్బుతాయండి మనకి. అంటే భగవంతుని విభూతులను దర్శిస్తే అహంకారం నశించి వినయం పెరుగుతుంది. ఆ భగవద్ విభూతి దర్శనమే ఈ విభూతి యోగము. మరి మనం ముందుకు వెళ్దామా? శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నా విందామా? భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. ఓ మహాబాహో అర్జున, ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలన్నింటినీ నువ్వు శ్రద్ధగా విన్నావు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన శిష్యుడు అంటే నీకు మరిన్ని ముఖ్యమైన విషయాలను చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, చాలా శ్రద్ధగా విను. ఇదండి శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది శ్లోకం. మనం అంటాం కదా శ్రీకృష్ణ ఉవాచ అని. ఇక్కడితో ఈ vibhutiyogam మొదలైందండి. సాధారణంగా ఎలా జరుగుతుందండి, శిష్యులు మంచి గురువులు దొరికితే బాగుండని మంచి గురువుల కోసం వెతుకుతూ ఉంటారు. అలాగే గురువులు కూడా ఉత్తమమైనటువంటి శిష్యులు దొరికితే మంచి సమధికోత్సాహంతో వారికి చక్కగా పాఠాలు చెప్పడం జరుగుతూ ఉంటుందండి. వారి యొక్క బోధ కూడా చాలా విశ్లేషణ సహితంగా అత్యుత్తమంగా సాగుతుంది. ఎందుకంటే శిష్యుడు శ్రద్ధగా వింటున్నాడు, ఉత్తమమైన శిష్యుడు. అలాగే ఇక్కడ అర్జునుడు కూడా శ్రద్ధగా వింటున్నాడు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అర్జున ఇక్కడ ఏమన్నాడంటే అండి, పరమం వచః అంటే ముఖ్యమైన విషయాలను మళ్ళీ చెప్తున్నాను, శ్రద్ధగా విను అని చెప్తున్నాడండి. అంగట్లో అరటిపళ్ళు ఉంటాయండి, పువ్వులు ఉంటాయి. ఒక పూలైనా ఒక మాట అయినా అవి ఏమైనప్పటికీ కూడా అవి భగవత్ సంపర్కం జరిగితే అవి పవిత్రం అవుతాయండి. పూల షాపులో ఉన్న పూలు అరటిపళ్ళు ఏమంటే సాధారణమైనటువంటి అవి ఎప్పుడైతే భగవంతుడి దగ్గరికి వెళతాయో వాటిని మనం ప్రసాదంగా స్వీకరిస్తాం. అయ్యే పూలు మన శవం మీద జల్లినట్లయితే వాటిని మనం తొక్కుకుంటూ వెళ్తాం. చూసారు ఎంత డిఫరెన్స్ ఉందో? అలాగే భగవంతుడు మంచి మంచి విషయాలు నేను చెప్తున్నాను, నువ్వు శ్రద్ధగా విను. ఎవరి నుంచి వచ్చినాయని శ్రీకృష్ణ పరమాత్ముడు, సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడు చెప్తున్నాడు. ఎంతో అద్భుతమైన విషయాలు అవి, ఎంతో పవిత్రమైనవి. మనం కూడా మరి ఈ విభూతి యోగంలో ఆయన చెప్పేటువంటి మరి శ్రద్ధగా విందామా? నమే విదు సురగణా ప్రభవం న మహర్షయః అహమాదిః దేవానాం మహర్షీణాం చ సర్వశః. నేను ఎలా వచ్చానో ఈ దేవతాగణములకు కానీ ఈ మహర్షులకు కానీ ఎవరికీ తెలియదు. ఎందుకంటే దేవతాగణములు మహర్షులు వీరి అందరికంటే ముందు ఉన్నవాడిని నేను. అందుచేత నా విభూతులు వారికి తెలిసే అవకాశం లేదు. అంటే క్లుప్తంగా చెప్పాలంటే దేవతలకు కానీ మహర్షులకు కానీ నా మూలస్థానము వారికి తెలియదు. ఎందుకంటే ఆ మూలంలో ఉన్నవాడిని నేనే కనుక. మనం ఇంకా సులభంగా చెప్పుకోవాలంటే తండ్రి గురించి కుమారుడికి తెలియదండి. ఎందుకంటే తండ్రి పుట్టినప్పుడు కుమారుడు లేడు. అంచేత విషయాలన్నీ తండ్రి కుమారుడికి చెప్తే అప్పుడు కుమారుడికి అర్థమవుతుంది. ఇలాగే ఈ అనంత విశ్వం ఆవిర్భవించినప్పుడు ఈ మునులు మహర్షులు ఈ వీళ్ళెవరు ఈ దేవతాగణాలు ఎవరూ లేరు. వారి అందరికంటా ముందు నేనే ఉన్నాను, నేను సనాతనుణ్ణి అని కృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకం ద్వారా తెలియచెప్పడం జరిగింది. అదేవిధంగా తర్వాత శ్లోకం శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, ఎవరైతే నన్ను పుట్టుక లేనివాడిగాను అనాదిగాను లోకమునకు అంతా ఈశ్వర సంభూతుడుగాను తెలుసుకుంటారో వారు సకల పాపముల నుండి విముక్తి పొందుతారు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అర్జున, నాకు పుట్టుక లేదు కాబట్టి నాకు చావు కూడా లేదు, మీ అందరికంటే ముందు నుంచి నేను ఉన్నాను. ఈ సమస్త లోకములను నా నుంచే ఆవిర్భవించాయి, అన్నిటికీ కారణం నేనే. ఈ విషయాలన్నింటినీ ప్రతి మానవుడు తప్పకుండా తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ సమస్తము తెలుసుకున్న మానవుడు నన్నే చేరుతాడు. అంటే ఈ జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాడు. బుద్ధి జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమశమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ అహింసా సమతో తుష్టిస్తపో దానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విదా. ఇక్కడ చెప్తున్నానండి, బుద్ధి జ్ఞానము, మోహం లేకుండా ఉండటము, క్షమించే గుణము కలిగి ఉండటము, మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము, సుఖము దుఃఖము ఉండటము లేకపోవటం అంటే జనన మరణాలండి. భయం, భయం లేకపోవటం, అహింస, అందరినీ సమంగా చూడటం, ఉన్నదానితో సంతృప్తి చెందటం, ఏమి చేసినా ఏకాగ్రతతో ఒక తపస్సులాగా చేయటం, ఉన్నదానిలో కాస్త ఇతరులు కూడా పెట్టడం అంటే పంచుకోవటం, కీర్తి అపకీర్తి ఇవి మన మనసులో కలిగే వివిధమైనటువంటి భావాలు. ఈ వికారాలు, ఈ భావాలు మనసులో కలగడానికి నేనే కారణం అని ఈ శ్లోకాల ద్వారా కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందండి. ప్రతి మనిషికి రెండు దేహాలు ఉంటాయి, ఒకటి స్థూల దేహము, ఒకటి సూక్ష్మదేహం. స్థూల దేహం అంటే మనకి కనపడే ఈ దేహం అండి. ఈ దేహంతో మనం ఈ ప్రపంచంలో అంతా తిరుగుతుంటాం. సూక్ష్మదేహం అంటే అది అంతరంగంలో ఉంటుందండి. దానికి రారాజు, అహంకారము, బుద్ధి, మనసు వీటితో సంప్రదించి లోపల నిర్ణయాలన్నీ తీసుకోవడం జరుగుతుందండి. అయితే ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చెప్పిన ఈ 16 సుగుణాలు, 4 నెగిటివ్ గుణాలు, వీటన్నిటికి ఇటువంటి భావాలు కలగడానికి అన్నిటికీ కారణం నేనే. అయితే ఇటువంటి మంచి చెడు అన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కలగడానికి కారణభూతం నేనంటే ఇవన్నీ ఆయనే చేయించాడు కాబట్టి పాపము కష్టము పుణ్యము పాపము ఏమన్నా ఆయనకే వస్తాయా? ఆయనే చేశాడని చెప్తున్నాడు కదా, నాకేమో సంబంధం లేదా? ఆయనే చేశాడు కాబట్టి ఆయనది అనేది అంతా కాదు. ఈ చేయటం అన్నది అంటే ఇందాక చెప్పుడు నేను అందరికంటే సనాతుణ్ణి, అందరికంటే ముందు పుట్టానని చెప్పాడు. ఇవన్నిటిని ఎలా, ఈ జన్మమరణాలు ఎలా జరుగుతున్నాయి, ఈ మనసు దగ్గర భావాలు, వీటన్నిటికీ కారణం ఏమిటి అని మనం డీప్గా విశ్లేషణ చేసుకుంటుంటే ఇక్కడ అంతర్లీనంగా ఆయన చెప్పిన భావం ఏంటంటే, ఎవరైనా జనన మరణాలన్నీ కూడా వారి పూర్వ జన్మ వాసనలను బట్టి జరుగుతూ ఏంటంటే, వారు చేసిన కర్మ మంచిదైతే మంచి భావాలు, వారు చేసిన కర్మ చెడ్డదైతే చెడ్డ భావాలు. ఎటువంటి విత్తనం వేస్తే అటువంటి మొక్క ఎలా మొలుస్తుందో, అలా ఎటువంటి కర్మలు చేస్తే అటువంటి భావాలే మన మనసులో కదులుతుంటాయి. అంతే తప్ప నేను వీటికి కారణం కాదు. వారు చేసిన పనులకు వారికి తగిన ప్రతిఫలంగా ప్రతిస్పందంగా ఏవి లభించాలో అవి జరుగుతాయి. ఇవే నేను పర్యవేక్షిస్తాను, అంతకు మించి ఏమీ కాదు. నేను మాత్రం సాక్షీభూతుడను. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తదా మద్భావా మానసాజాత ఏషాం లోక ఇమ ప్రజా. అర్జున, లోకమునందు ప్రజలు ఎవరి యొక్క సంతతి ఉన్నారో అట్టి పూర్వీకులైన సప్త మహర్షులు, సనకాదులైన నలుగురు దేవర్షులు, మనువులు 14 నా యొక్క భావము గలవారై నా యొక్క మనస్సంకల్పము చేనే పుట్టిరి. అంటే మొత్తం ఎంతమంది? సప్తఋషులు 7 మంది, సనకాదులు 4, మనువులు 14 మంది. వీరందరూ కూడా చాలా పూర్వీకులు. వీరు భగవంతుని సంకల్పం చే ఆవిర్భవించినారు. వీరి నుండి ప్రపంచములోని జనులందరూ పుట్టిరు. అంటే వీరు ఈ ప్రపంచంలోని జనాభా అందరూ కూడా మూల పురుషుడు. వీరి సంతానం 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 అలాగ శాఖోపశాఖలుగా విస్తరించి ఇంత జనాభా అయిందండి. అంటే వీళ్ళు మూల పురుషులు. అంచేతే మనం గోత్రం అని చెప్తూ ఉంటామండి. ఈ గోత్రం మీది ఏ గోత్రం అని ఈ మూల పురుషుడు. సో కశ్యప గోత్రం అంటే కశ్యప మన మహామునికి సంబంధించిన అంశలో వారంతా పుట్టినవారని, సగోత్రీకులకు పెళ్లి చేయరాదని, రక్త సంబంధీకులని, అన్నా చెల్లెలు వరుస అవుతుందని, రక్తం బలహీనంగా ఉంటుందని, అందుచేత సగోత్రులకు వివాహం చేయరాదని ఒక వ్యవస్థ ఏర్పడింది. వీరందరూ కూడా ఇలా ఏర్పడటానికి కారణభూతులు నేనే. ఈ ప్రపంచంలోని ప్రజలందరికీ మూల పురుషులు వీరే. ఎవరైనా మీ పూర్వీకులు ఎవరు అని అడిగితే ఘంటాపదంగా మనం మా పూర్వీకులు సప్త మహర్షులు, సనకాదులు, మనువులని సగర్వంగా మనం చెప్పుకోవచ్చు. మరి గోత్రాలు ఇవన్నీ మనం పాటిస్తున్నాం కదా, అంచేత వారే మన పూర్వీకులు అని మనం చెప్పొచ్చండి. తాను అల్పుడునని భావించేవాడు అల్పుడే అవుతాడు. అలా కాకుండా తాను పవిత్రుడని ఋషి వారసులని తలుచువారు అట్లే అగుదురు. కాబట్టి జనులందరూ కూడా వారి మూల పురుషులను దృష్టిలో ఉంచుకుని వారి వలనే మనసునందు సత్సంకల్పాలతో నిరంతరము భగవంతుని ధ్యానంతో ఉంటూ భగవంతుని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇదండి ఈ శ్లోకంలో ఉన్న రహస్యం. మన పూర్వీకులు మహాపురుషులు, మహాయోగులు, మహర్షులు, వారే మన పూర్వీకులు. ఇది విషయం అండి. అర్థమైందండి? తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. ఎల్లప్పుడూ నాయందే మనసు గలవారై ప్రీతితో నందు భజించినట్టు వారికి దేనిచే వారు నందు పొందగలరో అట్టి బుద్ధి యోగాన్ని నేను వారికి ఇస్తాను. బుద్ధియోగం అంటే జ్ఞానం అండి. జ్ఞానం అంటే విచక్షణ జ్ఞానము, ఆత్మ అనాత్మ యొక్క వివేచన జ్ఞానాన్ని సత్య అసత్య విచారము అని మనం అర్థం చేసుకోవచ్చండి. అటువంటి బుద్ధియోగం మనకు పరమాత్మ ఇవ్వాలంటే ఈ శ్లోకంలో చెప్పిన లక్షణాలని మనం పాటించాలి. అవి ఏమిటి? పరమాత్మ యందు ప్రాణాన్ని నిలుపుకుని ఆయన్నే పూజిస్తూ, ఆయన్నే భజిస్తూ, ఆయన గురించే మాట్లాడుకుంటూ, ఆయన భావనలనే పంచుకుంటూ, ఆయనలో ఎవరైతే రమిస్తూ ఉంటారో అటువంటి వారికి అతను భగవంతుని చేరుకోవడానికి అవసరమైన బుద్ధి జ్ఞానాన్ని, అంటే అటువంటి బుద్ధి యోగాన్ని నేను ప్రసాదిస్తాను. చూడండి, తల్లి ఉయ్యాల్లో బిడ్డని పడుకోబెట్టి తన ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుందండి. కానీ మనసు ఎప్పుడూ ఆ ఉయ్యాల మీద ఉంటుంది. ఆ ఉయ్యాల ఉన్న బిడ్డ మీద ఉంటుంది. బిడ్డ కేవ్ అని అనగానే నా తల్లి పనులన్నీ వదిలిపెట్టేసేసి అక్కడికి వచ్చి బిడ్డని సాగుతుంది. అలాగే తల్లి మనసు ఎప్పుడూ బిడ్డ యందు ఎలా ఉంటుందో అటువంటి మనసుతో మనం ఏ పని చేస్తున్నా ఏం చేస్తున్నా ఎల్లప్పుడూ భగవంతుని యందే మన మనసు లగ్నం చేసి ఉండాలి. ఎప్పుడు తన్నే భజిస్తూ ఉండాలి. ఇక్కడ కూడా కండిషన్స్ చెప్పాడండి. తేషాం సతతయుక్తానాం అంటే ఎల్లప్పుడూ పరమాత్మ తన మనసు యందే నిలుపుకుని ఉండాలి. భజతాం ప్రీతిపూర్వకం, ఎంతో ప్రేమతో భగవంతుణ్ణి ప్రేమిస్తూ ధ్యానించాలండి. ఇదండి. ఈ రెండింటిని కనుక మనం ఫుల్ఫిల్ చేసినట్లయితే మోక్షాన్ని చేరుకోవడానికి, అంటే తరను చేరుకోవడానికి అవసరమైన బుద్ధి యోగమును ప్రసాదిస్తాను. కొంతమంది నేను పాటించే బుద్ధి యోగం గొప్పది, మరికొంతమంది నేను పాటించే జ్ఞానయోగం గొప్పదని వాదులాడుకుంటామండి. ఇక్కడ బుద్ధి యోగము జ్ఞానయోగము ఏది గొప్పది? ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ రెండు కూడా అవసరమే. బుద్ధి వికసించిన తర్వాత అది జ్ఞానయోగం వైపు వెళ్తుంది. జ్ఞానం పరిపూర్ణమైన తర్వాత అప్పుడు వారు సరైన మార్గాన్ని తెలుసుకుని ప్రయాణిస్తారు. అల్టిమేట్గా వారు నన్ను చేరుకుంటారు. ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వల్ల ఈ ఎపిసోడ్ని ఇక్కడ ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.